హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఇది మాత్రం నిన్న షూట్ చేసిన వీడియో నేనండి. నిన్న నేను చెప్పాను కదా, నిన్న ఏమేమి చదవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి నిన్న చెప్పాను కదా, అది నేను కంప్లీట్ చేశానా లేదా అనేటువంటిది ఈరోజు వీడియోలో అయితే చెప్తున్నానండి. అయితే ఈరోజు మా చిన్న పాప బర్త్డే అనమాట. ఇంకా ఈరోజు మార్నింగే లేచి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చేసి మన రెగ్యులర్ టైమింగ్స్లో నేనైతే వీడియోని అప్లోడ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఈరోజు వీడియో తీయడం అయితే కుదరదు కావచ్చు. మ్యాక్సిమం ఒకవేళ తీసినా కూడా చిన్న పాప బర్త్డే వ్లాగ్ వచ్చేసి తర్వాత ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. ఇంకా ఈరోజు అస్సలు కుదరదండి. ఈరోజు చాలా చాలా అనుకుంటున్నాం, ఏమవుతుందో. యాక్చువల్లీ ఈరోజు శనివారం కదా, ఏమీ కుదరదనమాట. ఇంకా బయటికి వెళ్ళడం ఏమి అంటే బయట ఫుడ్ తినడం అలాంటివి అయితే కుదరదు. శనివారం మేము నాన్ వెజ్ తినం కాబట్టి. అయితే నేను నిన్న చెప్పాను కదండి, అంటే మనకు 2 బుక్స్ ప్యారలల్గా చదువుతున్నాను కదా, ఒకటేమో Vijayashikharam general studies and at the same time NCERT polity కూడా చదువుతున్నాను కదా. నేనైతే ఫస్ట్ విజయశిఖరం జనరల్ స్టడీస్ బుక్లో 4th chapter అనమాట, పాలిటీలో ఫండమెంటల్ రైట్స్. ఫస్ట్ అయితే ఫండమెంటల్ రైట్స్ అయితే చదువుతున్నాను. నిజంగా అవ్వదేమో అనుకున్నాను, ఎందుకంటే నిన్న నాకు 12:30 వరకే టైం ఉండే అనమాట. 12:30 వరకు నేను ఇది చదవాలి అండ్ ఎన్సీఈఆర్టీలో కూడా 3rd chapter చదవాలి అని చెప్పేసి చెప్పాను కదా, నిన్న నేను టార్గెట్ పెట్టుకున్నాను కదా. యాక్చువల్లీ ఇక్కడ నేను టీ చేసుకున్నానండి, బాగా తలనొప్పి లేస్తుందని టీ చేసుకున్నాను, కానీ టీలో షుగర్ వేయడం మర్చిపోయినా. పోయి ఇంకా షుగర్ అయితే వేసుకొని వచ్చి మళ్ళీ కూర్చున్నాను. ఉమెన్స్ హార్లిక్స్ తాగడం బంద్ చేశాను. ఈ మధ్య బాగా చలిగా ఉంది కదా, వేడి వేడిగా అంటే టీ తాగితేనే సెట్ అవుతుంది అనమాట బ్రెయిన్, అందుకని చెప్పేసి టీయే తాగుతున్నా. మళ్ళీ ఉమెన్స్ హార్లిక్స్ పక్కకు పడేసిన. కొంచెం సెట్ అయిన తర్వాత మళ్ళీ తాగడం స్టార్ట్ చేయాలి, కొంచెం చలి తగ్గిన తర్వాత. ఇంకా నేనైతే ఫోర్త్ చాప్టర్ అండి, మన విజయశిఖరం బుక్లో 4th chapter fundamental rights కదా, అదైతే చదువుతున్నాను. నార్మల్గా ఫండమెంటల్ రైట్స్లో నేను ఇంతకుముందు అంటే స్టార్టింగ్లో చదివినప్పుడు జస్ట్ నెంబర్స్ 14, 15, 16, 17, 18 ఇలానే చదివాను. కానీ కాదండి, ఇందులో చాలా ఉంటాయి అన్నమాట. 1, 2 అంటే ఒక ఆర్టికల్లోనే సబ్ ఆర్టికల్స్ ఉంటాయి, 1, 2, 3, 4, 5, 6 ఇలా ఉంటాయి. అలాగే A, B, C, D, E, F, G ఇలా కూడా ఉంటాయి అన్నమాట. సబ్ క్లాసెస్ చాలా ఉంటాయి. నాకు ఇది నేను లా ఎక్సలెన్స్లో కోచింగ్ తీసుకున్నప్పుడు మాకు సంతోష్ సార్ చెప్పారనమాట. సార్ చెప్పినప్పుడు ఫస్ట్లో నాకు అర్థం కాలేదు, ఏంటి 1 2 3 4 ఇవన్నీ ఉన్నాయా అని చెప్పేసి అనుకున్నాను. నేను అప్పుడు పాలిటీ లక్ష్మీకాంత్ కూడా నేను బుక్ చదవలేదండి, తెచ్చుకున్నాను కానీ చదవలేదు. కానీ తర్వాత రెండోసారి వింటుంటే మస్తు అర్థమైంది నాకు. అంటే చిన్న చిన్న ఇవి కాకపోతే అర్థం చేసుకుంటే కొంచెం కొంచెం అర్థం చేసుకోవాలి, కానీ నిజంగా సబ్జెక్ట్ని చాలా ఇష్టపడతామండి మనము. పాలిటీ నాకు ఫస్ట్లో ఏం అర్థం కాదు అనుకున్నాను, హిస్టరీ కూడా హేట్ చేశాను. కానీ నేను ఏవైతే హేట్ చేశానో ఆ సబ్జెక్ట్సే నాకు ఫేవరెట్ సబ్జెక్ట్స్ అవుతాయి నేను అస్సలు అనుకోలేదు. నిజంగా ఇంతగానం నాకు అవగాహన కూడా వస్తుంది అని నేను అస్సలు అనుకోలేదండి. ఇంకా మొత్తానికైతే ఈ యూనిట్ అయితే కంప్లీట్ చేసేసాను. ఫండమెంటల్ రైట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, షార్ట్ కట్స్ అయితే EDOUT అని చెప్పేసి చాలా important. Untouchable, abolition of titles ఇవన్నీ చాలా important. Article number 12, 13, 14, 15, 16, 17, 18 ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మ్యాచ్ the ఫాలోయింగ్లో అయితే వస్తాయి అన్నమాట. ఇంకా సెకండ్ అంటే నెక్స్ట్ ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసి ఇంకా అది ఇంకా నాకు చదవడానికి అయితే టైం సరిపోలేదు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను NCERT అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ నెట్వర్క్ ఉంది కదండి, ఆ పాలిటీ నోట్స్ అయితే చదువుదామని చెప్పేసి అయితే తీసాను అనమాట. అందులో నేను చదువుతున్న చాప్టర్ వచ్చేసి థర్డ్ చాప్టర్ అనమాట. థర్డ్ చాప్టర్ నేమ్ వచ్చేసి ఎలక్షన్ అండ్ రిప్రజెంటేషన్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇందులో మెల్లగా అసలు ఈ టెక్స్ట్ బుక్ యొక్క మెయిన్ ఉద్దేశమే మనకి మెల్లగా సబ్జెక్ట్ని ఎట్లా అంటే మెల్లగా బేసిక్ లెవెల్ నుంచి వెళ్ళి తీసుకొని తీసుకొని వెళ్ళి స్ట్రాంగ్గా చెప్తాడనమాట. ఇందులో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఉంటాయండి. Elections and democracy, each and every line అయితే చదువుకుంటూ వెళ్ళాలండి. ఫస్ట్లో అర్థం కాదు కానీ మెల్లగా చదువుకుంటూ వెళ్ళండి. నిజంగా చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ అండి పాలిటీ అనేటువంటిది. నాకు స్టార్టింగ్లో ఈ బుక్ చదువుతున్నప్పుడు నిజంగా ఒక్క ముక్క కూడా ఎక్కలేదు. అందుకే నేను చెప్పాను కదా, పెన్సిల్ అనేటువంటిది ఏదైనా బుక్లో అండర్లైన్ చేసేది నేను థర్డ్ రీడింగ్లో చేస్తానని చెప్పేసి అన్నాను కదా. ఫస్ట్లో ఏం అర్థం కాలేదు. ఎలక్టోరల్ సిస్టమ్ ఇన్ ఇండియా కావచ్చు, ఇక్కడ 2 టర్మ్స్ ఉంటాయండి, FPTP and PR అని ఉంటాయి. వాటికి సంబంధించిన ఫుల్ ఫామ్స్ ఏంటి, అసలు అవి దేనికి అంటే దేనికి రిలేటెడ్, వాటి యొక్క కంపారిజన్ ఏంటిది, ఇవన్నీ చాలా బాగా చూసుకోవాలండి. నేను ఇందాక చెప్పిన PR ఉంది కదండి, అసలు ఈ PR అంటే ఏంటిది, ఈ PRకి రాజ్యసభ ఎలక్షన్స్కి గల సంబంధం ఏంటి, అక్కడ ఒక ఫార్ములా ఉంటుంది. నేను జస్ట్ హెడ్లైన్స్ అట్లా చెప్పుకుంటూ వెళ్తానండి. మీరు ఎప్పుడన్నా అంటే బుక్ తీసుకొని మీరు చదివినప్పుడు ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకొని వాటిని కొంచెం హైలైట్ చేస్తూ చదవండి. ఇంకా FPTP system అంటే ఏంటిది, అసలు దానికి మీనింగ్ ఏంటి, దానికి ఫుల్ ఫామ్ ఏంటిది అనేటువంటి చూడండి. ఇక్కడ మనకు రిజర్వేషన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్స్ అనేది వస్తుందండి. ఒకసారి దాన్ని ఫస్ట్ టైం చదవండి. ఫస్ట్ టైం చదివినప్పుడు మనకు అర్థం కాదు, మళ్ళీ ఇంకొకసారి ఒక్కొక్క లైన్ చదివిన తర్వాత దాని మీనింగ్ ఒకసారి మనమే తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు, నేనైతే నేను చదివేటప్పుడల్లా నాది నాకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు ఒక పారాగ్రాఫ్ అయిపోయిన తర్వాత నేను అట్లా చదువుతాను అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కోలా చదువుతారు కదా, సో నేనైతే అట్లా చదువుతాను అనమాట. ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ కొన్ని కొన్ని ఏంటిదంటే మనకు చదువుతున్నప్పుడు మెయిన్లీ ఈ టెక్స్ట్ బుక్లో, ఈ NCERT బుక్లో చదువుతున్నప్పుడు ఏంటిదంటే ఇది మేబీ మెయిన్స్లో క్వశ్చన్ వస్తుంది కావచ్చు అని అనిపిస్తుంది అండి. నాకైతే చాలా అంటే చాలా బాగా ఇష్టం అనమాట ఈ టాపిక్స్ అన్నీ. మెల్లగా మనకు ఎలక్షన్ కమిషన్ అంటే ఏంటిది, ఎలక్షన్ కమిషన్లో అసలు ఏంటి, అసలు అది ఏం పని చేస్తుంది, అలాగే డీలిమిటేషన్ కమిషన్ అంటే ఏంటిది. నాకు స్టార్టింగ్లో డీలిమిటేషన్ కమిషన్ అంటే ఏంటిదో కూడా తెలియదు. సో మెల్లగా మెల్లగా చదువుకుంటూ వెళ్తే అర్థమవుతుందండి. ఫస్ట్లో నిజంగా ఈ బుక్ తీసుకున్నప్పుడు ఏం అర్థం కాదు, అసలు what is అసలు ఎలక్టోరల్ ప్రాసెస్ ఏంటిది, ఇదంటే ఏంటి అని అస్సలు అర్థమయ్యేది కాదు నాకు. మూడో రీడింగ్కి అర్థమైంది. అంటే నార్మల్గా ఈ బుక్ చదువుతున్నప్పుడు చాలామంది డిఫికల్టీనెస్ అయితే ఫేస్ చేస్తారనమాట. అప్పుడు మనలో మనం ఏమనుకుంటామంటే ఇది నాకే ఇలా ఉందా అంటే మేబీ నాకు నాలెడ్జ్ అనేటువంటి తక్కువగా ఉందేమో, మేబీ నేను సూట్ కానేమో ఈ ఎగ్జామ్స్కి, అందుకే నాకు ఫస్ట్ టైం రీడింగ్కి సెకండ్ టైం రీడింగ్లో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటాం.
అట్లా ఏం లేదండి. స్టార్టింగ్లో ఇది నేనే కాదు, నేను నాతో పాటు చదివిన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని అడిగాను. నాకే ఇలా అనిపిస్తుందా, నాకు ఫస్ట్లో అసలు అర్థం కాలేదు ఏమి, రెండోసారి చదివినా కూడా నాకు బుర్రకు ఒక్క ముక్క కూడా ఎక్కలేదు, అంటే నిజంగానే నాకు ఏం రాదు కావచ్చు, ఇంకా నేను ఈ గ్రూప్స్ ఇలాంటి ఎగ్జామ్స్కి నేను అన్ఫిట్ కావచ్చు అని చెప్పేసి అన్నప్పుడు సేమ్ సేమ్ ఫీలింగ్ అయితే నా ఫ్రెండ్స్ కూడా చెప్పారు. అట్లేం లేదు, నీకే కాదు, మాకు కూడా ఫస్ట్ ఈ ఎలక్టోరల్ ప్రాసెస్ ఇదంతా ఏమనేది అర్థం కాలేదు, ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు చదివితేనే అర్థమవుతుంది అని చెప్పేసి నా ఫ్రెండ్స్ చెప్పారండి. అప్పుడు నాకు నిజంగా చాలా ధైర్యం వచ్చింది. ఒకానొక టైంలో పాలిటీ చదివినప్పుడు నేను ఫేస్ చేసిన డిఫికల్టీస్ చూసి నాకు ఇంకా మొత్తానికి అసలు ఈ గ్రూప్స్ వద్దు ఏం వద్దురా బాబు, ఇంకా నా ఇల్లు నా పిల్లల్ని చూసుకుంటే సరిపోతుంది, నా ఫ్యామిలీని మంచిగా చూసుకుంటే సరిపోతుంది, మనకి ఇట్లాంటివి సెట్ కావు, ఏం బుర్రకెక్కట్లేదు అని చెప్పేసి పక్కకు పెట్టిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. కానీ నిజంగా చెప్తున్నానండి, నేను ఒక సాదా సీదా aspirant ని, చిన్నప్పటి నుంచి బాగానే చదివినాను కావచ్చు, కానీ మనం చదివిన చదువులకి ఇప్పుడు మనం చదువుతున్న గ్రూప్స్ సిలబస్కి అసలు పొంతనే ఉండదు. నేనంతా నాది ఈసీ అండి, ఎలక్ట్రానిక్స్ నాది. మనం 10thలో చదివిన 2-3 టాపిక్సే కావచ్చు సోషల్లో, కానీ అక్కడ చదివిన 2-3 టాపిక్స్ ఇక్కడ మనము చాలా ఎక్కువ చదువుతాం అనమాట. చిన్న చిన్న టాపిక్స్ లాగా మనకి ఇక్కడ కనిపిస్తాయి, అసలు పొంతనే ఉండదు. మనం ఏం చదివినాం, మనం ఏం చదువుతున్నాం, ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాము అనేది ఇంత కూడా కంపారిజన్ ఉండదు. కానీ చదవాలి తప్పదు. మనం ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి, పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అన్నప్పుడు మనకు అందులో టాపిక్స్ కానీ సిలబస్ కానీ చూస్తే నిజంగా భయం వేస్తుంది కదా, ఇది మనకు మన వల్ల అవుతుందా కాదా అని చెప్పేసి కొంచెం డేర్ స్టెప్ చేసి ట్రై చేయాలండి. ఫస్ట్లో చాలా డిఫికల్టీస్ ఉంటాయి, వాటన్నిటిని దాటుకుంటూ పోతేనే మనకు మనం ఏంటి అనేటువంటిది అర్థమవుతుంది. నేను కూడా స్టార్టింగ్లో నాకు ఈ బుక్ ఏం అర్థం కానప్పుడు పక్కకు పడేశాను. కానీ తర్వాత నిన్న ఫ్రెండ్స్తో మాట్లాడిన తర్వాత వాళ్ళు నాకు ధైర్యం చెప్పారు, నీకే కాదు అందరికి అట్లనే ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడు, ఒకసారి మళ్ళీ ఒకసారి చదివి చూడు, మళ్ళీ ఫస్ట్ నుంచి చదివి చూడు, కొంచెం కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేటువంటి ఎక్కువ పెట్టి చూడు అని అంటే నేను మా చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చదివాను అనమాట. అప్పుడు వాళ్ళు పడుకున్న తర్వాత ఒక్కసారి కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టేసి చదివాను, నిజంగా అర్థమైపోయింది అనమాట. సో అంతేనండి, నేను టార్గెట్స్ ఏవైతే పెట్టుకున్నానో అవి నేను కంప్లీట్ చేయగలిగాను మొత్తానికి. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే చెప్పాను కదా మా చిన్న పాపది బర్త్డే అని ఈరోజు, తనకు విష్ చేయండి. లాస్ట్ ఇయర్ షార్ట్ వీడియో ఒకటి పెట్టాను అనమాట, చాలామంది విష్ చేశారు. సో ఈ వీడియో కూడా కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ ఆశీస్సులు తనకు తెలపండి. Bye, take care.